ఈ two thousand twenty five year I P E రిజల్ట్స్లో విజయం సాధించినటువంటి మా పిల్లల గురించి ఆ, ఆ, చెప్పాలనుకుంటే కా- కార్పొరేట్ కాలేజెస్తో ధీటుగా మా వాళ్ళు టాప్ మార్క్స్ని సాధించారు. ఈ ఈ సక్సెస్కి వెనుక మా పిల్లల కృషి, మా జేఎల్స్ కృషి చాలా దాగి ఉందని అనుకుంటున్నాను. ఈ స్కూల్కి వచ్చినాక ఫెసిలిటీస్ తగ్గినవన్నీ కూడా సమకూరుస్తూ మేమెంతో కృషి చేసాం. ఫస్ట్ నుంచి కూడా ప్రాక్టికల్గాను థియరీగాను అన్నీ కూడా పిల్లలకి అందించాము. తర్వాత నేను వచ్చినప్పుడు ఒక్క మైక్రోస్కోప్ కూడా వర్కింగ్ కండిషన్లో లేకపోతే ఫోర్ మైక్రోస్కోప్స్ కొనిపించి వాళ్ళకి లైవ్ ఎగ్జాంపుల్స్ చెప్తూ ఇక్కడ జేఎల్స్ చక్కగా ప్రాక్టికల్గా వాళ్ళకి టీచ్ చేయటం జరిగింది. దాంట్లో ఈ విజయం కూడా కార్పొరేట్ చైతన్య నారాయణ లాగా టాప్ మార్క్స్ తెచ్చుకున్నారు. లక్ష్మీ ప్రసన్న అనే పాప సెకండ్ ఎంపీసీలో నైన్ ఎయిటీ సిక్స్ మార్క్స్తో విజయం సాధించింది. తర్వాత వర్షిత అనే అమ్మాయి సెకండ్ బైపీసీలో నైన్ ఎయిటీ ఫైవ్ మార్క్స్తో విజయం సాధించింది. ఫస్ట్ ఇయర్కి వచ్చేసేస్తే సెకండ్ ఫస్ట్ బైపీసీలో four twenty nine out of four forty తీసుకొచ్చుకున్నారు బైపీసీలో. తర్వాత ఫస్ట్ బైపీసీలో ఫస్ట్ ఎంపీసీలో ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్తో పి స్పందన విజయం సాధించింది. సో అనివార్య కారణాల వల్ల కొంతమందికి తక్కువ మార్కులు వచ్చినా కూడా వారు కూడా పాస్ అయ్యేటటువంటి క్యాండిడేట్సే ఉన్నారు. టాప్ మార్క్స్ వచ్చే వాళ్ళకు కూడా కొన్ని మిస్టేక్స్ వలన తక్కువ మార్కులు వచ్చినాయని వాళ్ళు పిల్లలు బాధపడుతున్నారు. వాళ్ళకు కూడా రీవాల్యుయేషన్, రీకౌంటింగ్ పెట్టించి వాళ్ళకి సరైన న్యాయం చేస్తామని అందరికీ చెప్పడం జరుగుతుంది. ఈ ఐపీఈ రిజల్ట్సే కాకుండా మా పిల్లలు సాధించిన విజయాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. అది అజీం ప్రేమ్జీ యూనివర్సిటీకి ఫోర్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. సో మెయిన్స్లో ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్కి కలిపి ఫైవ్ మెంబర్స్ విజయం సాధించారు, సెలెక్ట్ అయ్యారు. తర్వాత ఎంసెట్ ఎగ్జామ్ కూడా కోచింగ్ నడుస్తుంది. తర్వాత నీట్ కూడా ఆస్పైరింగ్ విద్యార్థులు సిక్స్టీన్ మెంబర్స్ పోటాపోటీగా పోటీ పడటానికి రెడీ అవుతున్నారు. దాంట్లో మినిమం మినిమంలో మినిమం టెన్ నీట్ ర్యాంక్స్ వస్తాయని ఆశిస్తున్నాను. తర్వాత ఈ ఈ ఐపీ రిజల్ట్స్లో ఫెయిల్ అయిన వాళ్ళు కూడా వాళ్ళకి సరైన మార్క్స్ లేవని వాళ్ళు భావిస్తున్నందువలన వాళ్ళకి రీకౌంటింగ్, రీవాల్యుయేషన్ పెట్టిస్తాము. లేకపోయినా కూడా వాళ్ళని ఎటువంటి బాధకి లోను కాకుండా సప్లీలో అయినా సరే వాళ్ళకి విజయం చేకూర్చేటట్టు మా వంతు కృషి చేస్తామని విన విన్నవించుకుంటున్నాం.